హైడ్రాను భూతంలా చూపించే ప్రయత్నం చేస్తున్నారంటున్నారు చామల. చెరువులు, నాళాలు, ప్రభుత్వ భూములను కాపాడేందుకే హైడ్రాను సీఎం రేవంత్ తీసుకొచ్చారంటున్నారు ఎంపీ చామల కిరణ్. తెలంగాణలో 75% చెరువులు, నాళాలు కబ్జా అయినట్లు కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ నివేదిక ఇచ్చిందన్నారు ఆయన. హైదరాబాద్ లో 600 చెరువులుంటే బీఆర్ఎస్ హయాంలో 44 చెరువులు మాయమయ్యాయన్నారు. బీఆర్ఎస్ నిర్వాకంతోనే అమాయకులు హైదరాబాద్న పడ్డారన్నారు. హైడ్రాతో లబ్ధి పొందిన ప్రజలు బయటకొచ్చి మాట్లాడాలంటున్నారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.
ఏ రోజు ఆలోచన రాలేదు వీళ్ళకు. ఈ రోజు కేవలం జూబ్లీహిల్స్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు పెట్టి ఎస్ కొంతమంది అమాయకులు వీళ్ళ హయాం వల్లనే వాళ్లకు నష్టం జరిగింది, మరి ఎట్లా మంచి చేయాలి? కాబట్టి నేను ఒకటే విన్నపించుకుంటున్నా, ఈ హైడ్రా వల్ల చాలా వరకు నేను చెప్పినటువంటి చెరువులు కానీ నాలాలు కానీ ప్రైవేట్ భూములు కానీ కాపాడిన ప్రయత్నం చేసింది. కాబట్టి మీరు కూడా ప్రైవేట్ ఎవరైతే వ్యక్తులకు ఇది ఎవరికైతే పర్సనల్ గా హైడ్రా వల్ల న్యాయం జరిగిందో వాళ్ళు కూడా ఇవాళ బయటికి రావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇది కేవలం జూబ్లీహిల్స్ ఎన్నికలలో గెలుపు కోసం చేస్తున్నటువంటి ప్రచారం. ఏదైతే హైడ్రా వల్ల మంచి జరిగిన వాళ్ళు కూడా బయటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాను.